హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima lifestyle muchatlu. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మనం కనుక ఒక్క ఏడు వందల యాభై ఐదు రూపాయలతో పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకున్నాము అనుకోండి, ఎంత బెనిఫిట్ ఉంది, ఏడు వందల యాభై ఐదు రూపాయలతో మనకి ఎంత ఇన్సూరెన్స్ వస్తుంది, అసలు ఎవరెవరు ఎలిజిబుల్, ఈ యొక్క ఇన్సూరెన్స్ వల్ల ఏ విధమైన కుటుంబాలకి ఆదాయ మార్గంగా మారుతుంది, ఎటువంటి టైంలో మనకి అక్కడికి వస్తుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మనకి పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు two ninety nine, three ninety nine, seven fifty five అనేసి ఎవ్రీ ఇయర్ మనము ఈ యొక్క ఇన్సూరెన్స్ కన్నా ప్లాన్ చేసుకుని కట్టాము అంటే అది టర్మ్ ఇన్సూరెన్స్ కింద ఒక గ్రూప్ ఆఫ్ అంటే గ్రూప్ ఆఫ్ ఇన్సూరెన్స్ ఫామ్ అయింది. మన పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు, టాటా ఏఐజీ వాళ్ళు ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఇన్సూరెన్స్లు అయితే కట్టించుకుంటున్నారనమాట. టూ నైంటీ నైన్ కానీ త్రీ నైంటీ నైన్ కానీ పది లక్షల రూపాయల టర్మ్ ఇన్సూరెన్స్ కవరేజ్ అయితే మనకి కవర్ అవుతుంది. సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ అనేది పదిహేను లక్షల రూపాయలు, పదహైదు లక్షల రూపాయల వరకు టర్మ్ ఇన్సూరెన్స్ కవర్ అవటంతో పాటుగా ఇందులో ఇన్ కేస్ ఒక పర్సన్ ఇన్సూరెన్స్ తీసుకున్నాడు అంటే సంవత్సరానికి ఒకసారి మూడు వందల యాభై తొంభై తొమ్మిదో ఏడు వందల యాభై ఐదు ఒకసారి కట్టేశాడు. ఆ ఇయర్ లోపల ఏ వ్యక్తి అయితే ఇన్సూరెన్స్ తీసుకున్నాడో ఆ వ్యక్తికి రిస్క్ అయింది, డెత్ అయితే కనుక నేను ఏడు వందల యాభై ఐదు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఆ వ్యక్తి ఫ్యామిలీకి ఎవరైతే నామినీ ఉంటారో ఆ నామినీకి పదిహేను లక్షల రూపాయలు అచ్చంగా ఇచ్చేస్తారు. లేదు ఆ వ్యక్తి డెత్ అవ్వలేదు, అంగవైకల్యం ఏర్పడింది, లేదా సివియర్ హెడ్ అంటే బ్రెయిన్ స్ట్రోక్ కానీ, లేదంటే ఏదో అంటే ఆ వ్యక్తి నడవలేని స్థితిలో హాస్పిటలైజ్డ్ అయ్యారు, ఆ టైంలో కూడా పదిహేను లక్షల రూపాయలు వాళ్ళ ఫ్యామిలీకి ఆ వ్యక్తికే ఇచ్చేస్తారనమాట. ఇన్ కేస్ ఆ వ్యక్తి చనిపోలేదు, ఏదో ఒక పార్ట్ పోయింది, అంగవైకల్యం ఏర్పడినా కూడా అతనికి ఆ యొక్క పదిహేను లక్షలు ఇచ్చేస్తారు. అట్లా కాదు అతనికి యాక్సిడెంట్ అయింది, అతను హాస్పిటలైజ్డ్ అయ్యారు, రికవర్ అయ్యే స్థితిలో అతనికి ఏంటి బెనిఫిట్ అంటే ఆ టైంలో వాళ్ళ బిడ్డలకి, పిల్లలు అంటే చదువుకునే పిల్లలు ఉంటే లక్ష రూపాయల వరకు ఆ చదువుకునే పిల్లలకి ఆ యొక్క అంటే వాళ్ళ ఎడ్యుకేషన్ ఫీజు ఉంటుంది కదా, ఎడ్యుకేషన్ డిస్టర్బ్ కాకుండా వాళ్ళ ఫీజుల్లో టెన్ టు థర్టీ పర్సెంట్ అన్నారు, లేదా వన్ ల్యాక్ రూపీస్ వరకు ఇస్తారనమాట. ఆడపిల్ల పెళ్ళికి వచ్చింది, పెళ్ళి టైము అనుకోండి, అట్లాంటి టైంలో ఆడపిల్ల పెళ్ళికి కూడా లక్ష రూపాయలు దాకా ఇస్తారు. ఈ వ్యక్తి హాస్పిటలైజ్డ్ అయి ఉన్నాడు కదా, సో మైనర్ ఇంజురీస్ అనుకోండి, ప్రతిరోజు వార్డులో ఉంటే వెయ్యి రూపాయల వరకు ఆ ఒక్క వార్డు బిల్ అయితే వీళ్ళు కడతారనమాట. లేదు ఐసీయూలో ఉన్నారు అనుకోండి, ప్రతిరోజు రెండు వేల రూపాయల వరకు పది రోజుల వరకు వీళ్ళే బిల్లు పే చేస్తారు. అట్లా కాదు మామూలుగా ఏదో ఫ్రాక్చర్ లాంటిది అయింది అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు అతనికి మెడికల్ బిల్లు, హాస్పిటల్ బిల్లుకి వీళ్ళే పే చేస్తారనమాట.
ఈ విధంగా మనిషి ఏ విధమైన ప్రమాదానికి గురయ్యి చనిపోయినా చనిపోకపోయినా కంప్లీట్ వాళ్ళ ఫ్యామిలీకి రక్షణ ఇవ్వబడినటువంటి the best scheme అండి. ఇది పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా మనకైతే అందుబాటులో ఉంది. సో ఇది ఎలా తీసుకోవాలంటే మన యొక్క డాక్యుమెంట్స్, మన కేవైసీ డాక్యుమెంట్స్, ఆధారు, పాను, మన యొక్క ఫొటోస్ తీసుకొని మనం పలానా ఇన్సూరెన్స్ తీసుకుంటాము. టర్మ్ ఇన్సూరెన్స్ లాగా టర్మ్ ఇన్సూరెన్స్లో చాలా చాలా కట్టాల్సి వస్తుంది అమౌంట్. కానీ ఇందులో వచ్చి జస్ట్ త్రీ నైంటీ నైన్ కానీ సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ కానీ ఇట్లా మనం కట్టుకుంటా ఉన్నాము అంటే మన యొక్క ఫ్యామిలీకి మనం ఉన్నా లేకపోయినా కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ భరోసా ఇచ్చి మొత్తం మన ఫ్యామిలీ మొత్తానికి, ఒకవేళ మనం ఉండి మనం పని చేయలేని స్థితిలో ఉంటాం, లేదా హాస్పిటలైజ్డ్ అయి ఉంటాం, ఏదైనా హెల్త్ ఇష్యూ అయ్యి లేదా యాక్సిడెంట్ అయ్యి ఇబ్బంది పడుతూ ఉన్న టైంలో కూడా మన కుటుంబానికి ఆర్థికంగా ఇబ్బంది పడకుండా సహాయం చేసేటువంటి the best scheme అనమాట. సో మీరు ఏదైనా టూ నైంటీ నైన్దైనా, త్రీ నైంటీ నైన్దైనా, సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ దైనా ఎంత కావాలొస్తే అంత మనమైతే ఈ యొక్క ఇన్సూరెన్స్ ప్లాన్ని ఖచ్చితంగా మనం ఎంత సంపాదిస్తున్నా మనం సంపాదించిన దాన్ని మనకి ఎట్లాంటి యాక్సిడెంట్లు ఇట్లాంటివి అయినప్పుడు మనం సంపాదించిన డబ్బులంతా ఆడెత్తుపోయి ఖర్చు పెట్టేసి మనం బాధపడతా కూర్చోకుండా మనం సంపాదించిన దాంట్లో వన్ పర్సెంట్ ఇన్సూరెన్స్ కోసం మనం కేటాయించాము అంటే మనకి ఏమైనా మన జోబులోంచి రూపాయి తీయకుండా హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొని రావచ్చు అనమాట. సో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని ఈ యొక్క యూటిలైజ్ చేసుకున్నాము అంటే మోస్ట్ ఆఫ్ దెమ్ చాలా టర్మ్ ఇన్సూరెన్స్ చాలా చాలా కాస్ట్లీ ఉంటాయండి. సో దాంతో పోలిస్తే చాలా తక్కువ టర్మ్తో చాలా తక్కువ అమౌంట్తో మనమైతే సెక్యూరిటీ నమ్మదగినటువంటి ఇన్సూరెన్స్ కాబట్టి పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేశారంటే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నచ్చితే ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ ఇంకెవరికన్నా పాస్ ఆన్ చేయాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా కొంచెం వాట్సాప్ ద్వారా, లింకుల ద్వారా షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. నమస్తే, thank you.